మూడు రోజులు ఉన్నాయి ఎలక్షన్స్ దగ్గరకు వచ్చినాయి కదా.
మూడు రోజులు ఉన్నాయి సార్.
అదే మరి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? అసలు కూటమి ప్రభుత్వం వచ్చిందే జగన్ గెలుస్తారా?
ఎట్టు తిరిగినా జగన్ రావాలా, జగన్ ఉంటేనే మాకు కాలం అవుతుంది. లేకపోతే మాకు తినటానికి గింజలు ఉండవు, తాగడానికి నీళ్లు ఉండవు, గుడ్లు అమ్ముకోవాలా, అన్నీ కంప్లీట్ చేయాలా. అది
ఎందుకంటే తాతయ్య ఇప్పుడు జగన్ ఉంటే అవన్నీ ఎందుకంటే గొడ్లు మీకు తిండి గింజలు
ఇప్పుడు రెండు సార్లు రెండు సార్లు ఆయన గెలిచింది, రెండు సార్లు కరువు పెట్టింది, రెండు సార్లు నీళ్ళు లేవు, అది లెక్క. కానీ ఈ జగన్ వచ్చినప్పుడు మాకు పొలం మీద పచ్చంగా పైర్లు ఉన్నాయి, పైర్లు పడుతున్నాయి, బాగానే అభివృద్ధిగా ఉంది. మాకు జ మాకు జగన్ అన్న బాగా ఇస్తుండు, పింఛన్లు ఇస్తుండు, పోతే రైతు భరోసా కడుతుండు, రైతు భరోసా కడుతుండు, మాకు పిల్లలకు డబ్బులు వేస్తుండు, అమ్మఒడి డబ్బులు ఎన్నో చేస్తుండు ఆయన. ఆయన పథకాలు ఒక్కటి కూడా పోకుండా పెంచిండు, కానీ తగ్గిలా, ఒక్క పథకం కూడా తీసేయలా.
ఎందుకు తాతయ్య ఇంకా అంతకంటే జగన్ కంటే చాలా పథకాలు ఎక్కువ ఇస్తాడు Chandrababu Naidu.
ఏమి ఇచ్చేదయ్యా ఆయన? ఏమి ఇస్తాడు? ఆయన ఇచ్చేదంతా వస్తుంది. ఇప్పుడు పెంచిన నాలుగు వేలు చేస్తా ఉండు, పది మంది తీసేస్తే కానీ నాలుగు వేలు ఇద్దరికి ముగ్గురికి ఈడు. అది లెక్క Chandrababu లెక్క. మాకు అసలు మాకు గిట్టిన గిట్టదు, మాకు అయ్యే పనే కదా అది. ఏది ఏమన్నా కానీ జగన్కి వేయాల్సి ఉంది.
ఎందుకు ఇప్పుడు నాలుగు వేలు ఇస్తాను, వాలంటీర్లు మళ్ళీ వాలంటీర్లు చేత ఇప్పిస్తా అన్నాడు కదా, మీరు తెచ్చుకున్న మళ్ళీ లాగా ఇంటికి వాలంటీర్లు చేత.
పది మంది పోతేనే ఆడ వచ్చేది మాకు నాలుగు వేలు. పది మంది తీసేస్తేనే ఈ ఉన్నోళ్ళకి ఇచ్చేది నాలుగు వేలు. అట్నేమో ఆయన తెలివి తక్కువడు కాదు, అబ్బో సామాన్య కాదు. ముగ్గురిని పెట్టి జగన్ మీద పోటీ చేపిస్తుందంటే సామాన్య కాదు.
మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఓట్లు అయిపోతే ఇళ్లలో మీ మీ భర్తలకు అన్నం పెట్టద్దు, ఓట్లు వేస్తాంటే మీ భర్తలకు అన్నం పెట్టద్దు, అట్టే ఇంట్లో రాయండి అని చెబుతున్నాడు Chandrababu Naidu.
ఆయన చెబితే అయిద్దా, ఆయన చెబితే అయిద్దా? మా పిల్లలు అన్నాలు పెట్టేది చెప్పుతోటి కొడితే వాళ్ళు పెట్టరు పువ్వా. నేను కరెక్ట్ మాట్లాడతాను, మీరేమో బాధపడేరు. అది అన్నం పెట్టేదాన్ని పెట్టి అన్నం అంటే పెట్టదా? Chandrababu వచ్చి పెడతాడా? Chandrababu వల్ల ఏమన్నా అయిద్దా? ఆయన అయితే పంట కొడుకుందు, మాకు తింటానికి కూడు కొడుకుందు.
కానీ తాతయ్య ఇప్పుడు జగన్ని మరి Pawan Kalyan తిడుతున్నాడు కదా, ఇప్పుడు నువ్వెంత అన్నా నీ బతుకెంత నీ స్థాయి ఎంత అని మాట్లాడుతున్నాడు Pawan Kalyan జగన్ని.
అతనితో ఆయన అతను ఎంత వాడు, ఇతని ముఖ్యమంత్రి, ఇతను ఇప్పుడు మామూలుగా చేసినోడే కదా. అతను ఏమన్నా చెల్లిండా? మునుపు ఒక్క సీటు కూడా రాలే. ఈసుకి ఆడేసిండు పెట్టాపురం మీద, అది వచ్చేది నిజమేనా?
వస్తానన్నాడుగా.
యాడికి వచ్చేది? బై బస్ ఎక్కా, బస్ ఎక్కి వస్తలే, యాడికి వాడు వత్తడు. ఆయన ఆయన వల్ల ఏమైంది? పిఠాపురం గెలవను. పిఠాపురం మనం పోయి చూసిందే కదా. ఆడేం లేదు, బరిగొల్ల సంతలో పంచాయతీ అది పెడితే సభ పెడితే ఆ బరిగొల్ల గడ్డ కూడా కనొస్తుంది, బరిగొల్లు ఎక్కించే గడ్డ. మళ్ళీ ఈయన పోయి చూస్తే జనం ఫుల్గా ఉన్నారు. ఏంటికి పిఠాపురం మీద ఆయన నిలబడది గెలవడానికా? ఏంటికి అనవసరం.